హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేత్ర ఛానల్కు స్వాగతం అండి. అయితే నిన్న గాంధీ భవన్లో మాజీ మంత్రివర్యులు వి హనుమంతరావు గారు ఏం మాట్లాడారు అనేది మీకు వివరించి చెప్తాను. అయితే ఇది ఒకటి గుడ్ న్యూస్ అండి. మహిళలకు ఇచ్చే ఇరవై ఐదు వందల మీద ఒక క్లారిటీ అనేది వచ్చేసిందండి. మీ అందరు ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో చూడండి. అలాగే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని మాత్రమే వీడియో చూడండి. గంట సింబల్ నొక్కితే ఏ వీడియో చేసినా మీకు ఫస్ట్ రావడం అంటూ జరుగుతుంది. లైక్ కొట్టండి, హై హైప్ ఇవ్వండి, వీలైతే అందరికీ షేర్ చేయండి. ఇది ముఖ్యమైన వీడియో కాబట్టి మీ అందరికీ దయచేసి చెప్తున్నాను, లాస్ట్ దాకా చివరి దాకా చూడండి. లాస్ట్లో వేరే విషయం కూడా చెప్పదలుచుకున్నాను, చెప్తాను కూడా, దయచేసి చూడండి. ఎన్ని అబద్ధాలు చెప్పినా బీఆర్ఎస్ బీజేపీని ప్రజలు నమ్మరు. జూబ్లీ హిల్స్లో కాంగ్రెస్ గెలిస్తే అభివృద్ధి, మాజీ ఎంపీ వి హనుమంతరావు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల తర్వాత మహిళలకు మహాలక్ష్మి పథకం కింద ఇరవై ఐదు వందలు ఇవ్వబోతున్నామని మాజీ ఎంపీ వి హనుమంతరావు ప్రకటించారు. గురువారం ఆయన గాంధీ భవన్లో మీడియాతో మాట్లాడారు. జూబ్లీహిల్స్లో కాంగ్రెస్ను గెలిపిస్తే అభివృద్ధి చేసి చూపిస్తామని, రోడ్లు, డ్రైనేజీ, విద్యుత్ అన్ని సమస్యలను పరిష్కరిస్తామని తెలిపారు. సీఎం రేవంత్ రెడ్డి నియోజకవర్గ అభివృద్ధికి రూపాయలు వంద కోట్లు ఇస్తామని ప్రకటించారని గుర్తు చేశారు. మైనార్టీలకు క్యాబినెట్లో అవకాశం ఇవ్వలేదని ప్రతిపక్షాలు విమర్శించాయని, అజారుద్దీన్ కు అవకాశం కల్పిస్తే ప్రభుత్వంపై విమర్శలు చేస్తున్నాయని మండిపడ్డారు. బీఆర్ఎస్ బీజేపీ ఎన్ని అబద్ధాలు చెప్పినా జూబ్లీహిల్స్ ప్రజలు నమ్మబోరని స్పష్టం చేశారు. ఆ రెండు పార్టీలు ప్రజలను మోసం చేస్తున్నాయని అన్నారు. పదేళ్లుగా కేంద్రం రాష్ట్రంలో అధికారంలో ఉన్న రెండు పార్టీలు ఏం చేశాయో చెప్పాలని నిలదీశారు. దేశంలో తెలంగాణను మొదటి స్పోర్ట్స్ స్టేట్ స్టేట్గా సీఎం రేవంత్ రెడ్డి మార్చబోతున్నారని, మహిళా క్రికెట్ క్రీడాకారులకు రాష్ట్ర ప్రభుత్వం తరపున త్వరలోనే సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేయనున్నట్లు ప్రకటించారు. రైట్, ఇదండి అసలు విషయం. నిన్న గాంధీ భవన్లో మాజీ మంత్రివర్యులు వి హనుమంతరావు గారు అయితే పత్రికా విలేకరుల సమక్షంలోనే త్వరలోనే జూబ్లీ హిల్స్ ఎలక్షన్లు అయిపోయిన వెంటనే మహిళలకు ఇచ్చే ఇరవై ఐదు వందలు ఏదైతే ఉన్నదో మహా మహాలక్ష్మి పథకం అనేది అమలు చేస్తామని కూడా తెలియజేయడం అంటూ జరిగిందండి. అది ఒకటే కాదండి, దాంతోపాటు పెన్షన్లు కూడా ఒక కొలుక్కైతే వస్తాయనేది మనకు ఇన్ఫర్మేషన్ ఉన్నది. అయితే ఈరోజు జరగబోయే క్యాబినెట్ విస్తరణ మీటింగ్ కూడా వాయిదా వేయడం అంటూ జరిగిందండి. ఈ జూబ్లీ హిల్స్ ఎలక్షన్ల కారణంగానే ఈ ఇవాళ జరగనున్న క్యాబినెట్ విస్తరణ మీటింగ్ కూడా వాయిదా వేశారు. అది పదమూడవ తారీఖు నాటికి దాన్ని వాయిదా వేయడం అంటూ జరిగింది. ఆ పదమూడవ తారీఖు నాడు జరగబోయే కేబినెట్ మీటింగ్లో కూడా కొన్ని మంచిగా కొన్ని నిర్ణయాలు అయితే తీసుకోబోతున్నారండి. ఈ నెల ఆఖరిలోనే ఎన్నికలకు సంబంధించిన విధి విధానాలన్నీ ప్రకటించనున్నారు. అలాగే వచ్చే నెలలో స్థానిక సంస్థల ఎన్నికలకు వెళ్ళనున్నారు. ఇక్కడ జూబ్లీహిల్స్లో కాంగ్రెస్ గెలిచినా ఓడినా ఎటువంటి సంబంధం లేకుండా స్థానిక ఎన్నికలకైతే వెళ్ళే అవసరమైతే ఖచ్చితంగా ఉన్నది, ఉండాల్సిందే. ఎందుకంటే అది ఆగబోదు. స్థానిక సంస్థల ఎన్నికలు ఖచ్చితంగా నిర్వహించి తీరాలనేది మనందరికీ తెలిసిన విషయం. హైకోర్టు కూడా మొట్టికాయలు వేసింది ప్రభుత్వానికి. అది ఎట్టు చేసినా కానీ ఇక దాని మీద వెనక్కి తగ్గేది లేదు. స్థానిక సంస్థల ఎన్నికల్లోకి వెళ్ళాలి. వీళ్ళు ఇచ్చిన మేనిఫెస్టోలో ఇచ్చిన పథకాలు ఏవైతే ఉన్నాయో అవి నెరవేర్చి మాత్రమే ఎన్నికల్లోకి వెళ్ళే ఆలోచన చేస్తున్నట్టుగా మనకు చూచాయగా ఇన్ఫర్మేషన్ మాత్రం అందుతున్నది. ఓకే అండి, రైట్. ఇది చాలా ఇంపార్టెంట్ వీడియో కాబట్టి అందరికీ షేర్ చేయండి. ఓకే.